హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో cooking వీడియో అడిగారు కాబట్టి I try to make boti boti with మామిడికాయ కాంబినేషన్లో ఈరోజు చేద్దామని డిసైడ్ అయ్యాను. And also will just chit chat చేస్తూ ఏమేమి ఇంగ్రీడియంట్స్ రెడీగా ఉన్నాయి, ఎలా చేయాలనేది మీకు చెప్తాను. నేను కిచెన్లో చేయాలనుకోవట్లా, సరదాగా కూల్గా ఉంది వెదర్, బాల్కనీలో ఇండెక్స్ పొయ్యి మీద చేద్దామని డిసైడ్ అయ్యాను. I make it ready and come back. So first ingredients అండి, ఏం లే, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను క్రిస్టల్ సాల్ట్ అంటే కల్లుప్పు వాడుతున్నాను. బోటి ఆల్రెడీ కుక్కర్కి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు వేసి ఉడికించేసాను ఆల్రెడీ, దీని మీద అవ్వదు కాబట్టి. సో ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. పులుపు కాబట్టి నో మసాలా. సో ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు. కొత్తిమీర నేను చాలా తక్కువ వాడతానండి, ఎందుకో తెలీదు నాకు. కొంతమంది మనతో వంటంతా అయిపోయిన తర్వాత పైన ఇలా వేస్తారు కదా, నాకు ఎందుకు ఆ ఫ్లేవర్ వచ్చేస్తుందేమో తిన్నప్పుడు అని నేను ఫిష్ కర్రీలో మీరు చూసే ఉంటారు, ఫిష్ కర్రీలో వాడతా, బట్ ఆయిల్లో వేసేస్తా. మెంతులు అవన్నీ వేసినప్పుడు ఆయిల్లోనే వేసేస్తాను. సో వేడవుతుంది. ఓకే, సో ఇప్పుడు కొంచెం పసుపు, పసుపు వేసి ఉడకపెట్టినా కూడా కొంచెం వేసుకుంటే better. Turmeric is antibiotic, everybody knows that, good for your health. అందుకని ఎక్కువ వేసేసుకోకండి కొంచెం. సో బోటి ఉడికించిన బోటి. సో నూనెలో ఇలా కొంచెం మగ్గితే బాగుంటుంది. మగ్గుతున్నప్పుడే కొంచెం తగ్గించుకుని మంట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడికించాను, బట్ అయినా కొంచెం ఇందులో వేస్తాను. మనం వేరే మసాలాలు వేయలేదు కాబట్టి ఎంత కాదన్నా మనం ఎంత క్లీన్ చేసుకున్నా లైట్ ఆ స్మెల్ అనేది లేకుండా ఉంటుందన్నమాట. నాకు యాక్చువల్గా మామిడికాయ ఫేవరెట్, మా అన్నయ్య అమ్మకి గోంగూర. నాకెందుకు గోంగూర తింటాను కానీ ఇది నాకు చాలా ఇష్టం. సో ఇంకోటి ఏంటంటే అమ్మ గురించి చెప్పాను, అమ్మ is not here, she went to Chennai ఏదో పని మీద, వచ్చాక చేస్తాను వస్తాను అని చెప్పి అమ్మే చెప్పారు ఎలా చేయాలి ఏంటని. నాకు వచ్చు కానీ బట్ పర్ఫెక్ట్గా అమ్మ చాలా బాగా చేస్తారు. సో అమ్మనే అడిగా. So I just tell you one incident when I was pregnant. చెన్నైలో మంచి మామిడికాయల సీజన్, మేము ఉండే ఇంటికి బాల్కనీకి పక్కింటి వాళ్ళ చెట్టు ఇలాగ అందేది మాకు మామిడికాయలు, కోసుకుని తినేసేదాన్ని అనమాట. I know it's very heat, but ఆ టైంకి మనకు అట్లా అనిపిస్తుంది కదా. నాకు అమ్మ కాల్ చేసి, అమ్మ నాకు బోటి విత్ మ్యాంగో తినాలని ఉంది అని కాల్ చేస్తే, అమ్మ is here in Hyderabad అన్నారు. నేను ఒక్క వన్ వీక్లో వచ్చేస్తాను, వచ్చాక నేను చేసి పెడతాను, నీకు తెలియదు క్లీనింగ్ అది అంటే. అప్పుడు I have ఒక అమ్మాయి ఉండే నాకు మేడ్, తనేమందంటే అమ్మ నా క్లీనింగ్ అయితే నాకు వచ్చి అమ్మని అడగండి మీకు ఎలా ఉంటుంది, because I was starving ఆ టైంలో. తినాలి తినాలంటే you know people guys, తినాలనిపించిందంటే మనం తినేయాలి. అలా ఉంటే అప్పుడు అడిగా అమ్మని సేమ్ ఇట్లానే, it was very long back, almost twelve years back. చెప్పారు, చెప్తే చేసుకున్నా. ఫస్ట్ ముద్ద లోపల పెట్టుకోగానే I was like cool అనిపించింది అన్నమాట stomach. It was very nice experience what I had. And ఇప్పుడు కారం కారం కొంచెం బాగానే వేస్తాను, ఎందుకంటే ఇది కలరే ఉంటుంది బట్ ఎక్కువ ఘాటు ఉండదు. కాశ్మీర్ వెళ్ళాను కదండి, అక్కడి నుంచి ఒరిజినల్ అక్కడ చిల్లీ పౌడర్ తెచ్చుకున్నా. ఒక్క ఒక డబ్బానే అలో చేశారు ఎయిర్పోర్ట్లో. అమ్మకి తెచ్చింది అక్కడే వదిలేసా. ఓకే, మీకు తెలియట్లేదు బట్ స్మెల్ స్టార్ట్ అయింది యాక్చువల్లీ. ఇంకోటి అడిగారు, మీరు చేస్తూ చేస్తున్నారు కానీ మీరు తిని ఎలా ఉందో టేస్ట్ చెప్పట్లేదు అని. బట్ ఇవాళ నేను టేస్ట్ చేస్తాను. ఎందుకు ఎందుకు చెప్పలేదంటే ఇప్పుడు ఎవరి వంటలు వాళ్ళకి బాగుంటాయండి. ఒకటి ఒక మాట చెప్పాలంటే మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తేనే మనం భయపడతాం. అప్పటిదాకా మనం వండుకుని తింటాం. మనకి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారంటే ఎందుకు భయపడతాం? మన వంటలు మనకి బాగానే ఉంటాయి, వాళ్ళకి నచ్చాలే అని. సో నా వంట నాకు ఆబ్వియస్లీ బాగానే ఉంటుంది. ఇవాళ అయితే కొంచెం ఒక టూ స్పూన్స్ తిని మీకు చెప్తా. ఓకే, అరోమా స్టార్ట్ అయింది. కొంచెం ఉడికి తర్వాత మామిడికాయ ముక్కలు వదలమన్నారమ్మ. I just want to tell about this balcony. నాకు ఈ ఇల్లు తీసుకోవడానికి మెయిన్ రీజన్ బాల్కనీ గా ఉంటుంది అండ్ వ్యూ కూడా. ఇటు నా కూతురు ఇదిగో ఇక్కడ ప్లేయర్ ఎదుగు ఇప్పుడు ఆల్రెడీ ఊగుతాను, ఉయ్యాలు ఊగుతుంది. సో చూసుకున్నట్టు ఉంటుంది. ఇక్కడ బాస్కెట్ బాల్ ఉంది, ఇక్కడ కింద బాస్కెట్ బాల్ కోర్ట్ ఉంది, ఇటేమో స్విమ్మింగ్ పూల్ ఉంది. సో పాప కోసం ఎక్కువ to see that where she is, ఎక్కడ ఎక్కడ ఉంది అని. బాగా చిన్నప్పుడు అంటే ఇక్కడికి వచ్చినప్పుడు పాప was one and half year old అనుకుంటా, టూ ఇయర్స్ ఓల్డ్, చాలా చిన్న పాప అప్పుడు. సో బాల్కనీ అనేది నాకు చాలా ఒక రిలాక్సేషన్ ఇచ్చే పాయింట్ ఇది. అయితే ఈవినింగ్ అయ్యేసరికి ఈవెన్ ఎంత సమ్మర్ అయినా సరే evening five thirty six six థర్టీకి ఆగితే ఇక్కడ కూర్చుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు. చాలామందికి ఏంటంటే రోడ్ సైడ్ వ్యూ ఇష్టపడతారు, టైం పాస్ అవుతుంది వెహికల్స్ చూసుకుంటే. But I love greenery, nature చాలా ఇష్టం నాకు. లైక్ my నాలానే నా కూతురు, she loved అనమాట. సో స్టార్టింగ్లో వచ్చిన తర్వాత చాలా రోజులకి ఇంటీరియర్ నేను చేయించలేదు. ఒక వీడియోలో కూడా మా పాప చెప్పింది మీకు why, because చిన్నపిల్లలు వాళ్ళ తన ఫ్రెండ్స్ వస్తారు, సైక్లింగ్, గోడల మీద మొత్తం గీకడాలు ఇవన్నీ ఉంటే అందరికీ తెలిసిందే, అందుకని వదిలేసాను. ఫైవ్ సిక్స్ ఇయర్స్ నేను వదిలేసిన తర్వాత వాంటెడ్గా ఒకరోజు నా కూతురు వచ్చి, మమ్మీ అందరి ఇల్లు అంటే ఇంగ్లీష్లోనే అండి, తెలుగు చాలా తక్కువ పిల్ల, అమ్మ అందరి ఇల్లులు బాగున్నాయి నీట్గా, why can't we అంది. ఆ డైలాగ్ కోసం నేను వెయిట్ చేసినప్పుడు దాకా అని చెప్పి I started doing interior. మధ్యలో ఆగింది because of Covid టైంలో. వర్కర్స్ అందరూ వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారు, ఇంట్లోంచి ఎవరు బయటికి రాలేదు ఆబ్వియస్లీ, అపార్ట్మెంట్లో కూడా ఆబ్వియస్లీ. సో అందుకని ఆగింది. ఆగిన తర్వాత మళ్ళీ నేను సీరియల్ కమిటీ ఆ బిజీలో ఉండిపోయాను. సో ఈ మధ్య ఈ మధ్యనే కొంచెం ఇల్లు అనేది యాజ్ it ఈస్గా నా టేస్ట్కి తగ్గట్టు సెట్ చేస్తున్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి, ఎందుకంటే సాటిస్ఫాక్షన్ ఉండదు కదా కొంతమందికి, ఇల్లు ఎంత బాగున్నా ఏదో ఒకటి దూరుస్తూ ఉంటాను నేనైతే. సో ప్రస్తుతానికైతే my balcony is this.
లాస్ట్ టైం మీకు చెప్పాను, నా కూతురు బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ మదర్ బొటెక్ పెట్టారు, I try to wear her sari అని చెప్పాను. This is the one అండి. నాకు నచ్చి ఈ కంఫర్టబుల్గా ఉన్న ఈ మెటీరియల్ నేను తీసుకున్నాను ఈరోజు. బ్లౌజ్ అయితే ఇది కాదు, జస్ట్ మిక్స్ అండ్ మ్యాచ్ వేశాను. ఆర్మికా లేబుల్ ఆన్లైన్లో ఆల్రెడీ జరుగుతుంది ఇప్పుడు shopping, you can go through. చాలా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఆల్సో మనకి భయపడతాం కొంతమంది బొటెక్ అనగానే రేట్స్ ఎక్కువ ఉంటాయి, ఎక్కువ పెట్టాల్సి వస్తేమో అని. బట్ మీకు ఆ కంగారేం అవసరం లేదు, మనకి చాలా కంఫర్ట్ దాంట్లోనే ఉన్నాయి. And all kind of saris available ఉన్నాయి. Just try. ఉడుకుతుంది ఉడుకుతుంది. నేనైతే మొత్తం వేసేస్తున్నా, చెప్పాను కదా మీకు అంత పుల్లగా అనిపించలేదు కాబట్టి. సో రెండు మామిడికాయలండి ఇవి, నాకు తెలిసి కరెక్ట్గానే ఉంటుంది. Will check, taste check చేసి సాల్ట్ అది సరిపోయిందా ఏంటనేది మళ్ళీ చూద్దాం. ఓకే, ఇప్పుడు అన్నీ చెక్ చేయడానికి దేవి ఇంట్రో చేశాను కదా, ఆ పిల్ల తన్నే పిలుస్తా. ఎందుకు నాకు ఒక బ్యాడో గుడ్డో తెలియదు కానీ నేను ఎవరిదైనా టేస్ట్ చెక్ చేస్తా కానీ నాదేంటో నేను చెక్ చేసుకోను. అది ఎందుకు అని అడగండి మీరు, నా దగ్గర ఆన్సర్ లేదు. తన్నే పిలుస్తా. దేవి దా తల్లి చూడు, తనే తెచ్చింది మామిడికాయ. పట్టు తాత చూడు, సాల్ట్ పడుతుందా కొంచెం?
సాల్ట్ కొంచెం అంతా సెట్ సరిపోయిందా?
కొంచెం సెట్ అయిపోయిందా? ఓకే, సో సాల్ట్ వేస్తున్నా, కొంచెంసేపు మూత పెడదాము, కొంచెం దగ్గరికి అవ్వాలి. ఎందుకంటే మామిడికాయ ముక్కలు పులుసుని పీల్చేస్తాయి, అందుకని కొంచెం వాటర్గా ఉన్నప్పుడే దించేసుకుంటే మనం తినే టైంకి కరెక్ట్గా ఉంటుంది. సో అయిపోయిన తర్వాత ఇప్పుడు తింటూ మీతో మాట్లాడతాం. ఓకే, మీకు చెప్పాను కదా కర్రీ is getting ready. కొంచెం దగ్గరికి అయిన తర్వాత మీకోసం చిన్న బౌల్లో వేసుకుని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. బట్ మీరేం చేస్తారంటే మీరు ఇదేలాగే వండి మీరు చెప్పాలి. యాక్చువల్గా మన వంటలు నేను ఇందాక చెప్పినట్టు బాగానే ఉంటుంది, బట్ మీరు చేసుకుని కుదిరిందా లేదా, బాగుంది బాగాలేదు అన్నా కానీ నాకు చెప్పండి. I take sportively, నేను అలా అలాగేం పర్సన్ కాదు. జస్ట్ టెల్ మీ, లేదు మేడం నాకు కుదరలేదని, లేకపోతే ఎంత అంత టేస్ట్గా అనిపించలేదని just tell me, no problem. ఎందుకంటే మీకు తెలుసు బోటి గోంగూర ఫేమసే, బోటి దోసకాయ చేస్తారు కొంతమంది, ఇది నేను బోటి మామిడికాయ చేస్తున్నాను. కొంతమంది ఫ్రై కూడా చేసుకుంటారు, Botti Fry నాకు తెలీదు యాక్చువల్గా, చెప్పాను చాలా వీడియోస్లో. వంట అంటే ఏంటో కూడా తెలియదు, వంటగదిలో ఏముందో కూడా నాకు తెలియదు పెళ్ళైన కొత్తలో. సో ఏదో నాకు నేను ఏదో నేర్చుకున్న వంట ఇది. సో ఇప్పుడు గర్ల్స్ చాలా అదృష్టవంతులు, యూట్యూబ్ వచ్చేసి అందులో చాలా cooking వీడియోస్ ఉంటున్నాయి. పెళ్లి చూపులు అంటే మా ఫ్యామిలీలో, నా సైడ్ ఫ్యామిలీలో పెళ్ళి అంటే వంట వచ్చాను ఫస్ట్ అడిగేవారు పెళ్లి చూపులప్పుడు. సినిమాలో కూడా మనం చూస్తే ఇప్పుడు వంట వచ్చానంటే ఛానల్ ఉందిగా, యూట్యూబ్ ఉంది కదా, చూసి చేసేయడమే. సో సో లక్కీ. వాళ్ళు రేపు ఆర్టిస్టులు కూడా నేను అదే చెప్తా, మా టైంలో క్యారవాన్స్ అవి లేవు, ఏదో పెద్ద చెట్టు ఉంటే అక్కడ చిన్న ఒక షామియానా లాగా వేసేసి కూర్చుని ఒక టేబుల్ ఫ్యాన్ పెట్టేసుకుని సమ్మర్లో అలా రెడీ అయ్యేవాళ్ళం మేమంతా. ఇప్పుడు జస్ట్ అక్కడ షార్ట్ జరుగుతుందంటే ఇక్కడ క్యారవాన్ ఉంటుంది, కట్ అన్న వెంటనే వెళ్ళిపోయి క్యారవాన్లోకి. సో లక్కీ ఇవాళ రేపు టెక్నాలజీ వైజ్గా చెప్తున్నాను నేను. బట్ ఆల్సో కొన్ని విషయాల్లో లక్కీ కాదు, ఎందుకంటే మొబైల్ ఫోన్స్కి పిల్లలు బాగా అలవాటు పడిపోతున్నారు, చాలా ఇష్యూస్ వస్తున్నాయి దానివల్ల. మీకు కూడా తెలుసు కదా, మొన్న ఒక పాప తను ఎంత లెవెల్ అంటే తను జస్ట్ అలా పట్టుకుంటూ లాగేస్తుంటే ఒప్పుకోవట్లేదు ఆ చిన్న పాప. సో అలాగుంది. బట్ కష్టమే, చెప్పడం చాలా easy, but try to avoid phones. ఎందుకంటే అప్పట్లో అవి లేవు. మా అమ్మ అయితే మా అన్నయ్యని ఇట్లా వేసుకుని చంకలో చెప్పేది మా అమ్మ, కష్టం ఒక్క ముద్ద తినడానికి హాఫ్ అన్ అవర్ చేసేవాడంట మా అన్నయ్య. సో అట్లా అంత కష్టం కాకపోయినా నేను త్రీ టు ఫోర్ ఇయర్స్ వరకు పాపకి ఫోన్ అయితే అలవాటు చేయలేదు. తర్వాత తన ఫ్రెండ్స్ చూసి తను అలవాటు చేసుకుంది. కానీ ఏదో ఒకటి చెప్పించడం, బుక్స్ చూపించడం, గ్రాండ్ మా టైల్స్ ఉంటాయి, టింకిల్ బుక్స్ ఉంటాయి, స్టోరీ బుక్స్ ఉంటాయి, వాటిని చూపించి క్యారెక్టర్స్ చూపించి తినిపించడం లాంటివి కొంచెం హౌస్ వైఫ్స్ అట్లీస్ట్. ఎందుకంటే ఇవాళ రేపు అందరూ కష్టపడుతున్నారు, ఇద్దరు కష్టపడితే కానీ నడవదు family, I know that. But try to maximum try to avoid phones చిన్న వయసులో, అట్లీస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ వరకు అవాయిడ్ చేస్తే కొంచెం తర్వాత వాళ్ళకి అలవాటైనా మనం చెప్తే వాళ్ళు వినే స్టేజ్కి వచ్చేస్తారు పిల్లలు. చిన్నప్పటి నుంచి మనం ఏం చేస్తున్నాం అంటే మన పనులు మనకు అయిపోవాలని చెప్పి వాళ్ళు ఫోన్ ఇచ్చేస్తే వాళ్ళ ఫోన్ గొడవలు వాళ్ళు ఉంటారు కదా అని వదిలేస్తాం. That is I know that. But దానివల్ల మనకి పిల్లలకి ఏదైనా ఎఫెక్ట్ అయితే వాళ్ళకంటే ఎక్కువ మనకే ఉంటుంది పెయిన్. సో అందుకని చెప్తున్నా, try to avoid. I think curries almost ready అనుకుంటా. దేవి అక్కడ ఉంది, అయిపోయిన వెంటనే బౌల్లో వేసి టేస్ట్ చేసి చెప్తాను. ఓకే, సో టైం మీకోసమే టేస్ట్ చేయలేదన్నా చేస్తా, బట్ లంచ్ టైం ఇది కాదు, అందుకే కొంచెం తీసుకున్నాను. ఓకే, టేస్ట్ చేద్దాం. ఏమంటారు? ఎమ్మీ ఎమ్మీ. కొంచెం ఘాటుగానే ఉంది, బట్ యూజువల్లీ నాన్ వెజ్ అంటే కొంచెం ఘాటు ఉంటేనే బాగుంటుంది కదా. అది ఇలాంటి వింటర్ సీజన్లో వేడివేడిగా ఘాటు ఘాటుగా బోటి మామిడికాయ చాలా బాగుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటాను. Take care, be happy, be healthy, bye.